నమస్తే, welcome to Anudeep channel. Ishavasya ఉపనిషత్తుల్లో ఇంతవరకు మనం 8 మంత్రాలు నేర్చుకున్నాం. మొత్తం 18 ఉంటాయి. ఇప్పుడు మనం కేవలం 8 మంత్రాలే నేర్చుకున్నాం. ఈ 8 మంత్రాలు కూడా కేవలం జ్ఞానం గురించి మాత్రమే బోధించాయి. ఇప్పుడు రానున్న 6 మంత్రాలు ఏవైతే ఉన్నాయో అందులో 3 మంత్రాలు కర్మ ఉపాసన గురించి చెప్తాయి. మనకి విద్య, అవిద్య అనే 2 పదాలు ఉంటాయి. నార్మల్గా మనకు తెలిసిన అర్థాలేంటి? విద్య అంటే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అని అర్థం. అవిద్య అంటే అజ్ఞానం అని అర్థం. ఇప్పుడు ఈ 9వ మంత్రం ఏం చెప్తుందంటే, ఎవరైతే అవిద్యను ఉపాసిస్తాడో వాడు అంధకారంలో వెళ్ళి పడతాడు అని. అదేవిధంగా విద్యను ఎవరైతే ఉపాసిస్తాడో వాడు కూడా అంధకారంలో వెళ్ళి పడతాడు అని. అదేంటండి, అవిద్యను ఉపాసించిన వాడు అంధకారంలో పడితే ఒక అర్థం ఉంది, మేము ఒప్పుకుంటాం. నువ్వు విద్యను ఉపాసించిన వాడు కూడా అంధకారంలో పడతాడు అని అంటున్నావు, ఇది సమంజసం కాదు, మేము ఒప్పుకోం. జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం ఉపాసించిన వాడు అంధకారంలో ఎలా పడతాడు? అయితే అది నార్మల్గా విద్య అవిద్య అంటే జ్ఞానం అజ్ఞానం అని అంటాం. కానీ ఈశావాస్య ఉపనిషత్తుల్లో విద్యకి ఒక అర్థం ఉంది, అవిద్యకి మరొక అర్థం ఉంది. ఇక్కడ అవిద్య అంటే కర్మలు అని. ఏ కర్మలు? శాస్త్రం చెప్పిన కర్మలు, యజ్ఞహోత్రాదులు, నిత్య నైమిత్తిక కర్మలు, అలాగే ఫలాపేక్షతో చేసేటటువంటి కర్మలు, ఇవన్నీ ఉన్నాయి. అంటే ఎవడైతే కేవలం తన జీవితం మొత్తం కర్మలు చేస్తూ ఉంటాడో, అది శాస్త్రం చెప్పిన కర్మలు కానివ్వండి, సహజ కర్మలు కానివ్వండి, ఫలాపేక్షతో చేసేటటువంటి కర్మలు కానివ్వండి, ఏదైనా సరే వాడు కర్మలే చేస్తూ ఉంటాడు జీవితం మొత్తం. కర్మ కర్మ కర్మ, వీళ్ళని కర్మనిష్ఠులు అంటారు, కర్మిష్ఠులు అంటారు. సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో అంధకారంలో వెళ్ళి పడతారు. అది కూడా ఏంటి, కటిక చీకటైన అంధకారంలో వెళ్ళి పడిపోతారు. మరి విద్య అంటే ఇక్కడ ఆత్మజ్ఞానం అని కాదు, ఇక్కడ విద్య అంటే ఉపాసన, దేవత గురించిన ఉపాసన, అంటే దేవతా జ్ఞానం, పలానా దేవత గురించి ఉన్న జ్ఞానాన్ని పట్టుకొని ఉపాసించడం అంటే దేవతా జ్ఞానం అని అర్థం, ఆత్మజ్ఞానం కాదు. ఇక్కడ విద్య అంటే ఉపాసన జ్ఞానం, దేవతా జ్ఞానం అని అర్థం. ఎవరైతే ఈ ఉపాసనలు, దేవతా జ్ఞానం ఎవరైతే ఉపాసిస్తున్నారో వీళ్ళు కూడా అంధకారంలో వెళ్ళి పడతారు. అవునా? అదేంటండి, మీరే కదా కర్మలు ఉపాసనలు రెండింటినీ పట్టుకొని జ్ఞానాన్ని చేరుకోవాలి అని అన్నారు. మరి ఇప్పుడేమో కర్మను ఆచరిస్తేనేమో అంధకారంలో వెళ్ళి పడతారు అంటున్నారు, ఉపాసన చేస్తే కూడా అంధకారంలో వెళ్ళి పడతారు అంటున్నారు. ఏంటి ఈ రెండు రెండు మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని మనకు డౌట్ వస్తుంది. ఈ 10వ మంత్రం ఏం చెప్తుందంటే, లేదు లేదు నాయనా, కర్మ చేస్తే ఒక ఫలితం ఉంటుంది, ఉపాసన చేస్తే మరొక ఫలితం ఉంటుంది. ఫలితం ఉండకపోదు, ఉంటుంది, కానీ స్వల్పం, కొంచెమే. కర్మ ఒక 50% అయితే ఉపాసన ఒక 50%.
అంతే, కొంచెమే ఉంటుంది. కానీ కర్మ చేసినందుకు ఒక ఫలితం ఉంటుంది, అలాగే ఉపాసన చేసినందుకు కూడా ఒక ఫలితం ఉంటుంది. మళ్ళీ ఒక డౌట్, ఏంటండి మీరు కర్మలు చేస్తే అంధకారంలో పడతారంటావు, ఉపాసన చేస్తే అంధకారంలో పడతారంటావు, మళ్ళీ ఇప్పుడేమో కర్మకు ఒక ఫలితం ఉంటుంది అంటున్నావు, ఉపాసనకి మరొక ఫలితం ఉంటుంది అంటున్నావు. ఎందుకు మళ్ళీ ఇట్లా రెండు రెండు మాటలు మాట్లాడుతున్నారు? మా బుర్రలు ఎందుకు తింటారండి మీరు? ఈ ఈశావాస్య ఉపనిషత్తు అంత కఠినంగా మార్చి మార్చి మాట్లాడేటటువంటి ఉపనిషత్తు ఇది. జాగ్రత్తగా ఉండాలి మనం ఈశావాస్య ఉపనిషత్తులో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నాకు ఇంజనీరింగ్ చదవాలి అనేటటువంటి ఆశ ఉంది. ఇంజనీరింగ్ చెయ్యాలి, చదవాలి, బాగా కోరిక నాకు. నేను అది మా నాన్న దగ్గర వెళ్ళి, డాడీ నేను ఇంజనీరింగ్ చేస్తా, నాకు ఇష్టం ఉంది చేస్తానంట. అప్పుడు మా డాడీ ఉండి, అరే ఇంజనీరింగ్ ఏం చేస్తావురా, బాగోదు, ఎక్కడో చదువుతావు, ఎక్కడో ఉంటావు, ఎక్కడ పోతావో తెలియదు, ప్రమాదాలు రా, డబ్బు ఉండదు, ఏముండదు, వేస్ట్ రా, అది ఇంజనీరింగ్ వేస్ట్ రా, చెయ్యకరా, ఎంబీబీఎస్ చెయ్యి, మంచి ఎంబీబీఎస్ చదువు, మంచి ప్రజల్ని రక్షించవచ్చు, మంచి పేరు సంపాదించవచ్చు, మంచి ఎంబీబీఎస్ చేయరా. ఇక్కడ ఇంజనీరింగ్ని ఎందుకు నిందించిండు, ఇంజనీరింగ్ ఎందుకు చేయొద్దు అన్నాడు? ఎంబీబీఎస్ని పట్టుకోవడం కోసం, ఎంబీబీఎస్ చేయడం కోసం ఇంజనీరింగ్ని నిందించాడు. అంటే ఇంజనీరింగ్ చెయ్యొద్దు అన్నాడు. అప్పుడు నేనేం చేస్తా, ఓ ఇంజనీరింగ్ వద్దు అంటున్నారు, అది వేస్ట్ అంటున్నారు, కాబట్టి ఇంజనీరింగ్ చెయ్యను అని నేను ఆలోచించుకొని ఎంబీబీఎస్ చేస్తా. కానీ ఇంజనీరింగ్ చదివితే ఒక ఫలితం ఉంటుందా ఉండదా? ఇంజనీరింగ్ చేస్తే డబ్బు సంపాదిస్తావు, ఎక్కడో పోయి కూర్చుంటావు, ఎన్నో చేస్తావు, ఫలితం అయితే ఉంటుంది కదా. ఇంజనీరింగ్ చదివినంత మాత్రాన ఫలితం లేదు అనడానికి లేదు, ఉంది. ఎంబీబీఎస్ చేసినందుకు ఫలితం ఉంటుంది, కరెక్టే. అదేవిధంగా నువ్వు కేవలం కర్మలు చేస్తున్నావు, ఉపాసనలు చేస్తున్నావు అంటే అంధకారములు వెళ్ళి పడతావురా నాయనా. అంత మాత్రాన వాటికి ఫలితం లేదని కాదు. కర్మకు ఒక ఫలితం ఉంది, ఉపాసనకు ఒక ఫలితం ఉంది. నిన్ను కర్మలు ఉపాసనలు ఎందుకు చేయొద్దు అంటున్నాను అంటే జ్ఞానాన్ని పట్టుకుంటావని. కానీ కర్మకు ఒక ఫలితం ఉంటుంది, ఉపాసనలకు ఒక ఫలితం ఉంటుంది. ఏం ఫలితాలు చెప్పండి, ఏం ఫలితాలు? ఎవరైతే కర్మలు ఆచరిస్తూ ఉన్నాడో వాడు పితృలోకాలకి వెళ్తాడు. పితృలోకానికి వెళ్ళినా మళ్ళీ అక్కడ కొంతకాలం ఉంటాడు, కరెక్టే. మళ్ళీ ఆ ఫలితం ఏదైతే ఉందో అదంతా తగ్గిపోయిన తర్వాత, క్షయమైన తర్వాత వాడు మళ్ళీ భూలోకంకే రావాలి. మీకు చెప్పానా లేదా? పార్ట్ 2లో karma sidhantham గురించి చెప్పాను, విన్నారా? అదేవిధంగా ఎవరైతే దేవతల ఉపాసన చేస్తున్నాడో వాడు దేవతలోకం పొందుతాడు, దేవతాలోకాలకి వెళ్తాడు. కానీ ఎంత దేవతాలోకాలకి వెళ్ళినా వాడు మళ్ళీ భూలోకంలో జన్మించాల్సిందే. చూసావా, కర్మకు ఒక ఫలితం ఉంది, పితృలోకంకి వెళ్తావు. ఉపాసనకి ఒక ఫలితం ఉంది, దేవతాలోకానికి వెళ్తావు. అర్థమైందా? ఈ ఈశావాస్యం ఏం చెప్తుంది? 11వ మంత్రంలో ఏం చెప్తుందంటే, ఒరే నాయనా, నువ్వు కేవలం కర్మలు చేస్తూ బతకకరా నాయనా. కర్మలు చేసేవాడు ఎవరైతే కర్మనిష్ఠులు ఉంటారో వాళ్ళు ఉపాసన చేయరు. ఉపాసన చేసిన వాళ్ళు కర్మలు చేయరు. వాళ్ళు మంచిగా ఓ దగ్గర కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానిస్తూ దేవతను గురించిన ధ్యానం చేస్తూ ఉంటారు. వాళ్ళు కర్మలు చేయరు. అలా కర్మలు వదిలేసి కేవలం ఉపాసనే పట్టుకొని కూర్చున్నారు, వాళ్ళు అంధకారంలో పడతారు రా బాబు. అదేవిధంగా ఉపాసనలు చేయకుండా కర్మలు మాత్రమే చేస్తూ ఉన్నాడు వాడు అంధకారంలో పడతారు. ఇద్దరు బోల్తా పడ్డమే. అర్థమైందా? కానీ కర్మ చేసినందుకు ఒక ఫలితం ఉంటుంది, ఉపాసన చేసినందుకు ఒక ఫలితం ఉంటుంది. ఇప్పుడు 11వ మంత్రం ఏం చెప్తుందంటే, ఒరే బాబు, నువ్వు కర్మని సపరేట్గా చేయొద్దు, కేవలం కర్మ మాత్రమే చేయొద్దు. అదేవిధంగా ఉపాసనని సపరేట్గా చేయొద్దు, కేవలం ఉపాసన మాత్రమే చేయొద్దురా బాబు. నువ్వు ఏం చేస్తావంటే రెండింటిని సముచ్చయం చెయ్యి. కర్మ ఉపాసన రెండు ఒకే సమయంలో జరిగిపోవాలి. అర్థమైందా? అలా ఎప్పుడైతే నువ్వు కర్మ ఉపాసనని రెండింటిని ఒకే సమయంలో చేస్తున్నావో అప్పుడేమవుతుంది? మృత్యువును దాటిపోతావు, అమృతాన్ని చేరుకుంటావు. అదేంటండి మృత్యువును దాటిపోతావు అంటే దాని అర్థం అమృతాన్ని చేరుకోవడమేగా. మళ్ళీ అమృతం చేరుకోవడం అనే పదం ఎందుకు, మాట ఎందుకు? సరే, అమృతాన్ని చేరుకుంటావు అన్నప్పుడు మృత్యువును దాటినట్టేగా. మళ్ళీ మృత్యువును దాటినట్టు అనేటటువంటి మాట ఎందుకు? అమృతం చేరుకుంటావు అనే ఒక్కటి చెప్తే సరిపోతుంది కదా. ఇక్కడ ఎవడైతే కర్మను ఉపాసన రెండింటిని సముచ్చయం చేసి ఎవడైతే తన జీవితంలో ఆచరిస్తున్నాడో వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు కర్మ అంటే ఏంట్రా చెప్పా మీకు. కర్మలు అంటే ఏంటి? ఒక కోరిక జన్మించడం, అవునా? ఆ కోరిక జన్మించడం వల్ల దాన్ని పొందాలి, దాన్ని ఆశించాలి, స్వీకరించాలి, అనుభవించాలి అనేటువంటి కోరిక నీకు జన్మిస్తుందా లేదా? ఆ కోరిక కోసం నువ్వు కర్మ చేస్తావా లేదా? కర్మ చేసినందుకే కదా నీకు పాపం పుణ్యం, ఆ సుఖం దుఃఖం ఫలితం వస్తుంది. అదే ఎప్పుడైతే నువ్వు నిష్కామ కర్మ అంటే ఎలాంటి ఫలితం ఆశించకుండా ఆ కర్మ ఏదైతే ఉందో, ఉపాసన ఏదైతే ఉందో ఆ రెండింటిని సముచ్చయం చేసి ఎప్పుడైతే నువ్వు ఆచరిస్తున్నావో అప్పుడు నువ్వు కర్మ చేసినా కూడా అది కర్మగా అవ్వదు. ఇక్కడ మృత్యు అంటే కర్మలు అని. మృత్యువును దాటావు అంటే దాని అర్థం నువ్వు కర్మలను దాటావు అని. కర్మలను దాటడం అంటే అర్థం ఏంటి? నీ కోరికలు లేవురా బాబు, కోరికలు లేవు కాబట్టి కర్మలు లేవు. నువ్వు మృత్యువును దాటావు అంటే దాని అర్థం కర్మని దాటావు అని. నువ్వు ఎప్పుడైతే ఈ కర్మని ఉపాసనని రెండు పట్టుకొని చేస్తున్నావో ఈ కర్మ అనేటటువంటి మృత్యువుని దాటుతావు. అంటే నీ కోరికలు ఉండవు, సుఖ దుఃఖాలు ఉండవు, జన్మలుండవు, జన్మాంతరాలు ఉండవు. మృత్యువును దాటావు అంటే అర్థం ఇది. కానీ ఎప్పుడైతే నువ్వు కర్మని ఉపాసనని రెండింటిని పట్టుకొని చేస్తున్నావో అప్పుడు నువ్వు చేసే ప్రతి ఒక్క కర్మ ఏమవుతుంది? ఈశ్వరార్పణంతో చేస్తున్నావు, ఈశ్వర సమర్పణం అనేటటువంటి బుద్ధితో చేస్తున్నావు. అంటే నిష్కామంగా ఫలితం లేకుండా చేస్తున్నావు కాబట్టి కర్మబంధం లేదు. కర్మబంధం లేదు కాబట్టి పాపపుణ్యాలు లేవు. పాపపుణ్యాలు లేవు కాబట్టి జన్మలు జన్మాంతరాలు లేవు. అంటే నువ్వు ఇప్పుడు ఏంది మృత్యుని దాటావంటే కర్మని దాటావు. నువ్వు కర్మ చేసినా చేయనట్టే. అర్థమైందా? దేవతా జ్ఞానం ఉపాసించడం వల్ల అమృతాన్ని చేరుకుంటావు అంటే దాని అర్థం దేవతా లోకాలకి వెళ్తావు అని. అమృతత్వాన్ని పొందుతావు అంటే దాని అర్థం మోక్షం కాదు. ఇక్కడ మోక్షం అంటే కాదు, ఇక్కడ విద్య అంటే ఏంటి? దేవతా జ్ఞానం అని చెప్పాను. సో ఎవరైతే దేవతోపాసన చేస్తున్నాడో వాడు దేవతల లోకం పొందుతాడే గాని మోక్షం పొందడు. కర్మని ఉపాసనని రెండింటిని పట్టుకొని చెయ్యి, అప్పుడే దానికి ఫలితం. అంటే కర్మ అనేది 50%, విద్య ఏదైతే ఉందో ఉపాసన, అది ఒక 50%. నువ్వు రెండు కలిపి 100% కొట్టు. రానున్న 12, 13, 14 ఈ మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉపాసన గురించి మాత్రమే చెప్తున్నాయి. ఇందాక చెప్పిన 3 మంత్రాలు కర్మ ప్లస్ ఉపాసన రెండింటి గురించి చెప్పింది. ఇప్పుడు రానున్న 3 మంత్రాలు 12, 13, 14 మంత్రాలు ఏవైతే ఉన్నాయో అది కేవలం ఉపాసన గురించి మాత్రమే చెప్తుంది. అంటే ఉపాసన టు ఉపాసన. అంటే ఉపాసనలు ఎన్నో ఉన్నాయి. గణపతి ఉపాసన, మంత్రోపాసన, అమ్మవారి శక్తి ఉపాసన, అలా ఎన్ని ఉపాసనలు ఉన్నాయో. కానీ అన్ని ఉపాసనలు కాదు. ఇప్పుడు నేను చెప్పబోయే ఉపాసనలు రెండే రెండు రకాలు. ఇక్కడ రెండు పదాలు వస్తాయి, సంభూతి, అసంభూతి అని రెండు పదాలు వస్తాయి. మనం ఇందాక మంత్రాలలో విద్య అవిద్య గురించి తెలుసుకున్నాం, అవునా? విద్య అంటే ఉపాసన జ్ఞానం అని, అవిద్య అంటే కర్మలని తెలుసుకున్నాం. ఇక్కడ కూడా సంభూతి అసంభూతి అని రెండు పదాలు ఉన్నాయి. సంభూతి అంటే ప్రకృతి, ఈ నామరూపాత్మకమైన ఏదైతే ప్రకృతి ఉందో అది సంభూతి. అసంభూతి అంటే నిరాకారంగా ఉన్నటువంటి ఆత్మ. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పా, ఆత్మకి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తే ఈ సమస్త సృష్టి కూడా. ఆ శక్తి ఏమైంది? వ్యక్తమయ్యింది. అంటే సమస్త ప్రపంచంగా కనిపిస్తుంది. వ్యక్తమవ్వడం అంటే కనిపించడం, అవ్యక్తంగా ఉండడం అంటే శక్తి శక్తిగా ఉండడం, అంటే దాని అసలైన రూపంగా ఉండడం. ఆ నిరాకారంగా ఉన్నటువంటి శక్తి ఏమైంది? వ్యక్తమయ్యింది, అవునా? ఈ వ్యక్తమైనటువంటి ఈ సమస్త ప్రకృతి ఏదైతే ఉందో అది సంభూతి. ఈ సంభూతి అంతా ఏమవుతుంది? మళ్ళీ కొంతకాలంగా శక్తిలో లయమైపోతుందా లేదా? అది అసంభూతి. అంటే అప్పుడు శక్తి శక్తిగానే ఉండిపోతుంది తన నిజస్వరూపంలో, అలా అవ్యక్తమైన రూపంగా ఉండిపోతుంది అన్నమాట. అలా అవ్యక్తంగా ఉండిపోతుంది. ఆ అవ్యక్తమైన శక్తి స్వరూపాన్ని ఉపాసించడమే అసంభూతి. వ్యక్తమైన ప్రకృతిని ఉపాసించడమే సంభూతి. ఇప్పుడు అర్థమైందా? సంభూతి అసంభూతి అంటే ఒకటి ప్రకృతి, ఒకటి అవ్యక్తమైన శక్తి స్వరూపం. ఇక్కడ కూడా సేమ్ ప్యాటర్న్. ఎవడైతే సంభూతిని ఉపాసిస్తున్నాడో వాడు అంధకారంలో వెళ్ళి పడతాడు. అదేవిధంగా ఎవడైతే అసంభూతిని ఉపాసిస్తున్నాడో వాడు కూడా అంధకారంలో వెళ్ళి పడతాడు. కానీ సంభూతికి ఉపాసించడం వల్ల ఒక ఫలితం ఉంటే, అసంభూతిని ఉపాసించడం వల్ల మరొక ఫలితం ఉంటుంది. అవేం ఫలితాలు? సంభూతి అంటే చెప్ప ప్రకృతి, సమస్త ప్రకృతి అని. ఇలాంటి ప్రకృతిని ఉపాసించిన వాడు ఏం చేస్తాడు? ఏమవుతాడు? ఆ ఫలితం ఏంటి అంటే అష్టసిద్ధులు ప్రాప్తిస్తాయి అని. అనిమ, మహిమ, లగిమ ఇటువంటి అష్టసిద్ధులు ఉంటాయే, ఇలాంటి అష్టసిద్ధులు వాడికి ప్రాప్తిస్తాయి అని. అదే ఫలితం. అదే ఎవడైతే అసంభూతిని అంటే అవ్యక్త రూపంగా ఉన్నటువంటి శక్తి స్వరూపాన్ని ఎవడైతే ఉపాసిస్తాడో వాడేమైపోతాడు? ఆ ప్రకృతి లయం అంటారు దాన్ని. అలా ప్రకృతి లయం అయిపోతాడు. ఆ లయం అయిపోవడం కూడా మోక్షాన్ని ఇవ్వదు. ఎందుకంటే ఆ అవ్యక్త రూపంగా ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఈ సమస్త ప్రకృతి కూడా అవ్యక్త రూపంలో అప్పుడు ఉంది, అంటే బీజ రూపంలో ఉంది. కాబట్టి ఆ సృష్టి స్థితి లయలు అదంతా కూడా అవ్యక్తంగా ఉంది.
అది సంపూర్ణమైనటువంటి మోక్షం కాదు. కాబట్టి వాడు ప్రకృతి లయంగా ఉండిపోతాడే కానీ ముందు ముందు మోక్షాన్ని పొందగలడు. కాబట్టి వీటికి రెండిటికి కూడా ఫలితాలు ఉంటాయి. అంటే తరువాత మంత్రంలో ఏం చెప్తున్నాడు? అరే, ఎవడైతే సంభూతిని ఉపాసిస్తున్నాడో వాడు మృత్యువును జయిస్తాడు, మృత్యువును దాటుతాడు. అదేవిధంగా ఎవడైతే అసంభూతిని ఉపాసిస్తున్నాడో వాడు అమృతత్వాన్ని చేరుకుంటాడు అని. ఇక్కడ మృత్యు అంటే ఏంటి? మన మనసులో ఉండేటటువంటి కోరికలు, గుణాలు, దుర్గుణాలు, ఫలాపేక్షతో చేసేటటువంటి కర్మలు, ఇవి మృత్యు. ఎప్పుడైతే వీడు ఆ సమస్త ప్రకృతి, వ్యక్తమైన ప్రకృతిని, సంభూతిని ఉపాసిస్తున్నాడో వాడికి ఏంటివి? ఈ దుర్గుణాలు, కోరికలు ఇవేముండవు. వానికి ఏమవుతుంది? అష్టసిద్ధులు అనేవి ప్రాప్తిస్తాయి. అలా వాడు ఫలితాన్ని పొందుతున్నాడు. అదేవిధంగా ఎవడైతే అసంభూతిని ఉపాసిస్తున్నాడో, అంటే అవ్యక్త రూపంగా ఉన్నటువంటి శక్తి స్వరూపాన్ని ఉపాసిస్తున్నాడో వాడేమవుతాడు? ప్రకృతి లయమవుతాడు. ఇందాక చెప్పినట్టు కర్మ ఉపాసనని రెండింటిని పట్టుకొని ఎవడైతే ఉపాసిస్తున్నాడో వాడు మృత్యువును దాటుతాడు, అదేవిధంగా అమృతత్వాన్ని పొందుతాడు. ఇక్కడ కూడా అంతే. నువ్వు సంభూతిని సపరేట్గా చేయకు, అసంభూతి ఉపాసన సపరేట్గా చేయొద్దు. సంభూతి అసంభూతిని రెండింటిని సముచ్చయం చెయ్యి, రెండింటిని కలిపి పట్టుకో. అలా కలిపి పట్టినందుకు నువ్వేమవుతున్నావు? మృత్యువుని దాటుతున్నావు, అంటే అష్టసిద్ధులు ప్రాప్తిస్తున్నాయి. అదేవిధంగా అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ శక్తిలో కలిసిపోతున్నావు, లయమవుతున్నావు. కాబట్టి రెండు ఫలితాలు వస్తాయి. కర్మ ఉపాసన ఏదైతే ఉందో ఆ రెండింటిని ఒకేసారి పట్టుకొని చెయ్యి. అదేవిధంగా ఉపాసన ఉపాసన ఏదైతే ఉందో, అంటే సంభూతి అసంభూతి ఏదైతే ఉందో ఆ రెండింటిని కలిపి పట్టుకో అని మనకు ఈశావాస్యం బోధిస్తుంది. రానున్న మంత్రాలు ఏంటో మనం తర్వాత తెలుసుకుందాం.